ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీల్లో అయితే ఈ మేష రాశి వారు ఈ రెండు చోట్లకి అస్సలు వెళ్ళకూడదు. ఎందుకో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక మీరు ఏ ప్లేస్లకి వెళ్ళకూడదు, అలాగే మీ గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే మీరు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మరి మన వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మేష రాశి వారికి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ మేష రాశి వారు రేపటి రోజున మీరు పొందలేనటువంటిది, చాలా రోజుల నుండి మీరు పొందలేనటువంటిది ఒక వస్తువు కావచ్చు, ఒక బంధం కావచ్చు, మీరైతే రేపటి రోజున పొందడం అయితే జరుగుతుంది. దానివల్ల మీకు రెట్టింపైనటువంటి సంతోషం, ఆనందం మరింత ఎక్కువగా అవుతుందని చెప్పుకోవచ్చు ఈ మేష రాశి వారికి. ఇక ఈ మేష రాశి వారికి మానసికమైనటువంటి ఆరోగ్యం కూడా మరింత ఎక్కువగా రెట్టింపు అయితే అవుతుంది. అలాగే అనుకూలమైనటువంటి రోజు రేపటి రోజున అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకు ఈ విధమైనటువంటి ప్రతికూలతలు, అలాగే మిమ్మల్ని ఇబ్బందులు గురి చేసేటువంటి క్షణాలు కూడా ఎక్కువగా ఎక్కడ కూడా కనిపించడం లేదు ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మీకు రాబోతున్నటువంటి మంచి ఉన్నతమైనటువంటి గౌరవం మీకు సొంతమైతే కాబోతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని ఇక పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశి వారికి గతంలో మిమ్మల్ని బాధ పెట్టిన వారు కావచ్చు, గతంలో మిమ్మల్ని వెంట పడినటువంటి సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు మీ ద్వారా కావడం మీరు మీ కళ్ళారా చూస్తారు. అలాగే మీకు చాలా రోజుల నుండి జరగడం లేదన్నటువంటి ఒక పని కూడా ఈ సమయంలో జరగడం, పెండింగ్లో లేకుండా పూర్తవ్వడం జరుగుతుంది. అలాగే ఒక వ్యక్తి ద్వారా ఒక సపోర్ట్గా ఒక ధైర్యం అనేది రేపటి రోజున మీకైతే కలగబోతుంది. ఇక మిమ్మల్ని అందరు కూడా ఈ రోజున మీ ప్రవర్తన, మీ యొక్క రూపం, మీ తెలివితేటలు, మీ మాటలు, మీ పొగరు, వీటన్నిటిని కూడా ఒక వ్యక్తి బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఏదో ఒక విధంగా మీతో మాట్లాడేందుకు ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఒక సలహానో, లేదంటే ఒక ఉద్యోగమే కావచ్చండి, లేదంటే ఒక బిజినెసే పరంగా కావచ్చండి, లేదంటే ఎక్కడైనా కానీ మీరు విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా మంచి ఒక స్థాయికి వెళ్ళాలని చెప్పి కలలు కంటున్నటువంటి మీకు మీ మాటల రూపంగానే లేదంటే మీరు చేస్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ ఎదుటి వాళ్ళకి ఇంప్రెస్ అయ్యే విధంగా ఉంటుంది. దాని ద్వారా మీకు మంచి సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవం, ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఈ రోజున అయితే మీరు పొందుతారు. అలాగే మీ నుండి దూరమైనటువంటి ఒక బంధం మరల మీ జీవితంలోకి రావడం కానివ్వండి, ఇటువన్నిటి కూడా ఊహించినటువంటి పరిమాణాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఎవరితో కూడా ఈ రోజున గొడవలు కానివ్వండి, ఇలాంటివి ఏదైనా కానీ జరుగుతాయి. తప్పకుండా కొంతమంది వ్యక్తులతో లేనిపోని వాగ్వాదాలు చోటు చేసుకునేటువంటి విధంగా అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ యొక్క మేషరాశి వారు ఈ రోజున గొడవల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో కొన్ని మీ పనుల్లో కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయి. కనుక ఈ రాశి వారి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ రెండు రోజుల్లో మొత్తంలో మీరు కానీ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదో ఇది తెలుసుకొని మీరు కొంచెం వెళ్తే వీరు చాలా లాభాలు అయితే కలుగుతాయి అని చెప్పొచ్చు. లేదంటే మీకు ఈ సంవత్సరం అంతా ఏదైతే ఉందో మీకు ఎలా ఎక్కువగా ప్రమాదాలు అయితే ప్రాబ్లమ్స్ అనేవి మీరు ఫేస్ చేయవలసిన పరిస్థితి అయితే మీకు ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారు ఈ రెండు రోజుల్లో అయితే మీరు ఖచ్చితంగా ఈ తేదీలో మొత్తం ఎక్కడికి వెళ్ళకూడదు, ఏంటి ఆ మెయిన్ రెండు ప్రాంతాలు, అలాగే ఇక్కడ వెళ్తే వాళ్ళకి వచ్చే ఎటువంటి ప్రమాదాలు కలుగుతాయి, ఈ విధంగా నష్టానికి గురవుతారా అనేది ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఈ వీడియోలో అయితే ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారికి ఎప్పుడు కూడా వాళ్ళు చేసే ఎంత కష్టమైతే ఉంటుందో దానికి తగినంత ప్రతిఫలం అనేది దక్కదు. రెండోది వచ్చేటువంటి వీరు చాలా తొందరగా అవతల వాళ్ళని నమ్మిస్తూ ఉంటారు. అంటే గుడ్డిగా అందరిని కూడా నమ్మిస్తూ ఉంటారు. అందరూ మన వాళ్ళే అనుకుంటూ పోతారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. దానివల్ల ఎఫెక్ట్ వీళ్ళకు చాలా అయితే ఎక్కువగా కొడుతూ ఉంటుంది. అయితే ఈ రెండు రోజుల్లో మీకు ఎక్కడికి వెళ్ళకూడదు ప్రతిదీ కూడా తెలుసుకుందాం. మొట్టమొదటి మీకు ఈ ప్రభావం కలగడానికి కారణం ఏదైతే ఉందో దానికి కారణం శని ప్రభావం అన్నమాట. మీరు ఈ రెండు రోజులు ఏదైతే ఉందో శని ప్రభావం ఎక్కువగా తీవ్రంగా ఉండటం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి మీకు ఇవన్నీ అనుకూలంగా ఉండవలసినవన్నీ కూడా ప్రతికూలంగా మారటానికైతే మొట్టమొదటి కారణమైతే ఇదే. మీరు వెళ్ళకుండా మొదటి స్థానం ఏదైతే ఉందో అది ఎక్కడి నుంచైనా మీరు వెల్ వెళ్తున్నప్పుడు అంటే ఆఫీస్కి కానీ మీరు వేరే ఎక్కడికైనా బజార్కి కానీ నార్మల్గా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు గొడవలు జరుగుతూ ఆ గొడవల్లో ఉన్న ప్రాంతం మీరు మేము మాత్రం కూడా అస్సలు ఎవరు ఏంటి అనేది చూడటానికి కూడా పొరపాటున కూడా ఆగకూడదు. ఎందుకు అని అంటే ఇదంతా మనం చెప్పుకున్నట్లయితే శని ప్రభావం ఏదైతే ఉందో అది అస్సలు మీ మీద చూపకూడదు. కాబట్టి ఈ రెండు రోజుల్లో మీకు అనుకూలంగా అయితే అస్సలు లేదు. కాకుండా ఈ యొక్క మేష రాశి వారికి అయితే అస్సలు బాగాలేదు. ఈ సమయంలో ఎవరి జోలికి వెళ్ళకూడదు, ఎవరి గోడల గొడవలకి వెళ్ళకూడదు. ఎంత దూరం ఉంటే అంత మంచిది. లేదంటే మీ మంచితనంతో వెళ్ళినా సరే మీ మీకు చాలా చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. మీ పైన లేనిపోని నిందలు రావటం, మీ పైన ఆ యొక్క గొడవలు అనేవి మీ మీద పడడం ఇలా అయితే జరుగుతాయి. ఎంత దూరం చుట్టుకుంటుందంటే ఏకంగా మీరు మంచి చెప్పే వాళ్ళని కూడా గొడవ శాంతించుద్దాం అని చెప్పి వెళ్ళినా కానీ అక్కడ రివర్స్ అయ్యే ఛాన్స్ అయితే అయితే రావటం, మీ మీదికి ఎక్కువగా దాడి చేసేంత ప్రమాదం కలిగే అవకాశాలు అయితే మేష రాశి వారికి అయితే ఈ రెండు రోజులలో ఉన్నాయి. ఇంకా అంతేకాకుండా చిలికి చిలికి అవగాహన అయితే అవుతుంది. అయితే చిన్న చిన్న మాటలు కూడా మీకు అక్కడ మంచి మాటలు కూడా మీకు ప్రమాదం కలిగించే అవకాశం అయితే కలుగుతుంది. గొడవ జరిగినప్పుడు పరిసరాల ప్రాంతంలో మరీ ముఖ్యంగా సర్ది చెప్పడానికి ఎంత మీరు వెళ్ళినా కూడా అది మీకే రివర్స్ అయిపోతుంది. కనుక మీరు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళకపోవడమే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే మంచి జరగాలి అని అనుకుంటున్నారో అది మీకు లేనిపోని సమస్య సృష్టిస్తుంది. ఏకంగా మీరు జైలుకి వెళ్ళేలా, లేదంటే మీకు దెబ్బలు తగిలేలా, ఇలా ఏదో ఒకటితే దాడి జరిగే ప్రమాదం అయితే ఈ యొక్క మేషరాశి వరకైతే ఈ రెండు రోజులైతే కనిపిస్తుంది. ఇక గొడవలు జరిగే ప్రాంతాల్లో అస్సలు మీరు వెళ్ళకూడదు. ఇక రెండవది వచ్చేసేపటికి మీరు వెళ్ళకూడని ప్రాంతం ఏదైతే ఉందంటే ఎక్కడైతే ఎక్కువగా శాంతంగా అంటే మాంసాహారం అనేది ఉండబోతూ, తాగు అనేది ఎక్కువగా మందు ఎక్కడైతే తాగుతూ ఉంటారో అటువంటి చోటికి మీరు అస్సలు వెళ్ళకూడదు. ఎందుకు అంటే అక్కడ ఎక్కువగా శాంతంగా ఉండకుండా నెగిటివ్ వైబ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. నెగిటివ్ వైబ్స్ అనేవి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి మాంసాహారం వండటం, తాగడం, తాగిన తర్వాత పిచ్చి పిచ్చిగా మాట్లాడడం ఇవా ఇలాంటివి ప్రాంతం ఏదైతే ఉంటుందో అక్కడికి మామూలుగా మనుషులు కూడా వెళ్ళాలని చెప్పేసి అస్సలు అనుకోరు. ఎందుకంటే అందరికీ తెలిసి ఎక్కడైతే తాగే వాళ్ళు ఉంటారో అక్కడ లేనిపోని సమస్యలు అయితే క్రియేట్ అవుతూ అవుతూ ఉంటాయి. కాబట్టి మనకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కటి మన మెడక చుట్టుకుంటూ ఉంటుంది. మంచికి వెళ్ళినా కూడా మనకి చెడు జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైతే ఇటువంటి జరుగుతూ ఉంటాయో ఈ రెండు రోజులైతే అక్కడికి వెళ్ళకపోవడమే కనుక ఈ యొక్క రాశి వారు ఇలా వెళ్ళకపోవడమే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. జులై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీల్లో అయితే ఈ రెండు ప్లేస్లకైతే మీరు వెళ్ళకపోవడమే చాలా ఉత్తమం. కనుక ఈ మేష రాశి వారికి అయితే ఈ రెండు రోజులలో జరగబోయేది ఇదే.